జనాలు థియేటర్స్కి రావట్లేదు, ఏంటి సమ్మర్ అంతా అయిపోతుంది అనుకుంటున్న టైంలో చాలా థియేటర్లు సింగిల్ స్క్రీన్స్ ఏప్రిల్ నెలలో సినిమాలు లేక కొన్ని క్లోజ్ చేయడం కూడా జరిగింది ఏపీ తెలంగాణలో. సో ఇలాంటి టైంలో అందరికీ మాకు హోప్స్ అంతా హిట్ త్రీ పైన ఉంది. హిట్ త్రీ పైన ఎలాంటి హోప్స్ అంటే అసలు ఆడియన్స్ ఈ సినిమాకి పులుసు చేస్తారా, ఏ రేంజ్లో ఫుల్ చేస్తారు అనే బ్రీతింగ్ హోల్డ్ చేసుకొని ఉన్నాం. అలాంటిది మూడు రోజుల నాలుగు రోజుల ముందు నుంచే ఈ సినిమాకు ఆన్లైన్ బుకింగ్ చూసి అమ్మ బాగుంది, సరే ముందు జనాలు థియేటర్కి వస్తున్నారని హ్యాపీగా ఫీల్ అయ్యాం. అది ఈరోజు సినిమా టాక్తో ఒకటే యునానిమస్ టాక్, ఎక్కడైనా last half an hour extraordinary cinema అదిరిపోయింది. సో దాంతో చాలా ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీ బ్రీతింగ్ తీర్చుకున్నట్టయింది. So tremendous openings, నానికి ఓవర్సీస్ దసరా హయ్యెస్ట్ ఉండే, ఇది క్రాస్ చేసేసింది. నానికి అక్కడ మళ్ళీ ఓవర్సీస్ హయ్యెస్ట్ గ్రాసర్ అయింది. అలాగే ఆ, మేము ఇక్కడ తెలంగాణ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో హయ్యెస్ట్ కాబోతుంది నానికి కెరియర్లో ఈ సినిమా డే వన్ కలెక్షన్ అని. So very happy Nani, thank you very much. ప్రొడ్యూసర్గా సూపర్ హిట్ ఇచ్చావు, ఈరోజు ప్రొడ్యూసర్ కమ్ హీరోగా సూపర్ హిట్ ఇచ్చావు. అది శైలేష్కు కంటిన్యూ మీ కాంబినేషన్లో hit one, hit two, hit three, so super hit. So thank you very much production హౌస్కి అండ్ నానికి అండ్ శైలేష్కి అండ్ హోల్ టీమ్కి అండ్ ప్రేక్షకులకు కూడా. అంటే మంచి సినిమా డిఫరెంట్గా రండి, మేము చూడటానికి సిద్ధంగా ఉన్నామని మళ్ళీ మాకు ఎనర్జీని ఇచ్చారు. సో అటు థియేటర్స్ కానీ, ఇటు డిస్ట్రిబ్యూటర్స్, అటు ప్రొడ్యూసర్స్, అటు టెక్నీషియన్, ఆర్టిస్టులు అందరికీ ఒక బ్రీతింగ్ స్పేస్ ఇలా సూపర్ హిట్ రావడం అనేది. సో డెఫినెట్గా మా అంతు కూడా బాధ్యత ఉంది. మీకు ఎప్పటికప్పుడు మేము కొత్త సినిమాలు ఇచ్చి మిమ్మల్ని థియేటర్కి తీసుకురావాల్సిన అవసరం మేము ఆలోచించుకోవాలి, ఆలోచిస్తున్నాం already. So thank you, thank you very much.